Hi friends, welcome to my channel. Friends, ఈరోజు వెండి పట్టీలు మన వీడియోలో ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్. చేతులతో రుద్దే పని లేకుండా సింపుల్గా ఎలా చేసేసుకోవచ్చండి. శ్రావణ మాసంలో వెండి వస్తువులు ఎలా ఈజీగా, ఎంత సింపుల్ అంటే సింపుల్ అండి, ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా చూడండి, నేను వాడుకునేవి 2 జతలు అయితే తీసుకున్నానండి వెండి పట్టీలు. అలా వెండి పట్టీలు మనకి ఒక 3 నెలలకల్లా మురికి పట్టేస్తాయండి. కాళ్ళకల్లా మట్టి పట్టుకొని ఇలా క్లీన్ చేసుకుంటే మనకు సింపుల్గా అయిపోతాయి అండి. చూడండి ఎంత కొద్దిగా బ్లాక్గా ఉన్నాయి. నేను క్లీన్ చేసి 6 మంత్స్ అవుతుంది. రోజు రెగ్యులర్గా పెట్టుకుంటాం కాబట్టి ఆ వేడంతా వెండికి కాళ్ళకు వచ్చేసి గజ్జలు కూడా నల్లగా వచ్చేస్తాయి. ఇలాంటి మనం ఇలా చిట్కాలు ఉపయోగించుకొని వెండి క్లీన్ అని చేసేసుకోవచ్చు. బయట ఇవ్వకుండా మనం ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు అండి. సింపుల్గా ఒక బౌల్ అయితే తీసుకొని చూడండి, అలా ఒక బౌల్ తీసేసుకొని మన కాడ రెఫ్ పేపర్ ఉంటుంది కదండి, అలా గరుకు పేపరు అలా ఒక ముక్క తీసుకున్నాను. అలా సన్నంగా కట్ చేసేసుకోవాలండి. గరుకు షీట్ లేకపోతే మీ కాడ పేపరు ట్యాబ్లెట్ షీట్ ఉంటుంది కదండి, అదన్నా యూజ్ చేసేసుకోవచ్చు. చూడండి, రెండిట్లో ఏదన్నా యూజ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా సన్నంగా కట్ చేసేసుకోవాలి ముక్కల్లాగా. వేస్ట్ బౌల్ తీసుకోండి, అలా మొత్తం కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుంటే ఏంటంటే ఆ గరుగుతనం అనేది గజ్జులకు పట్టేసి బాగా నీట్గా మట్టి అనేది బాగా రఫ్ అయి నీట్గా వచ్చేస్తుందండి. ఇలా సింపుల్గా మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. షాపులో ఇచ్చినా కానీ వెండి అనేది కరిగిపోతుంది. మనం ఈజీగా ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. రూపాయి ఖర్చు కూడా ఉండదండి. దీనికి ఒక స్పూను సాల్ట్ వేసేసుకున్నాను. అలా కట్ చేసేసి షాంపూ ఒకటి కట్ చేసేసి వేసుకోవాలి. క్లినిక్ ప్లస్ వేసుకుంటున్నాను. ఇక్కడ మీరా కానీ మీకు ఆడ ఏది ఉన్నా యూజ్ చేసేసుకోవచ్చండి. అలా ఒక షాంపూ అయితే మొత్తం వేసేసుకోవాలి. మనం వెండి క్వాంటిటీ బట్టి ఇది ఎక్కువ వేసుకోవాలండి. మనం వేసుకునే వెనిగరు ప్రతి ఇంట్లో ఉంటుందండి. చూడండి, అలా వెనిగర్ లేకపోతే వేడి వాటర్ పోసేసుకోండి, ఇబ్బంది లేదు, ఈజీగా వచ్చేస్తుంది. వేడి వాటర్ పోసేసుకొని ఒక నిమ్మ చెక్కు పిండేసుకోండి, నీట్గా వచ్చేస్తాయి వెనిగర్ లేకపోతే. ఆ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పుల్లో తీసేసుకొని చూడండి, అలా మొత్తం వేసుకొని ఆ బౌల్లో మనం వేసుకొని వేసేసుకోవాలి. ఆ విధంగా వేసుకొని ఒక 5 నిమిషాలు నానబెట్టి పక్కన పెట్టేయండి. ఎంత ఇదిగా వస్తాయి అంటే అంత ఇదిగా వస్తాయండి. ఇది సింపుల్గా మట్టి అనేది మొత్తం ఇదైపోయిద్ది. చూడండి, అలా మునిగేది వరకు కొద్దిగా వాటర్ కానీ వెన్నెర్ కానీ వేసేసుకోవాలి. అలా తిప్పేసేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేయండి. ఒక 10 నిమిషాలు సరిపోయిద్ది. చూడండి, మునిగేంతవరకు పెట్టేసుకోవాలి మనం. ఆ వాటర్ తగలగానే ఎమ్మటే మట్టి అనేది కొట్టుకొస్తుందండి. మనం 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా వచ్చేసినాయి, మెల్లమెల్ల మెరిసిపోతా. సింపులేనండి, ఈజీయే, రుద్దే పని లేకుండా మనకు శ్రమ అన్న మాట లేకుండా ఇలా చేసేసుకోవచ్చు. వేస్ట్ బ్రష్ ఒకటి తీసుకొని అలా రుద్దేసేయండి లైట్గా పైన. చూడండి, రుద్దేసుకోపోయినా కానీ ఆ రఫ్దనానికి సింపుల్గా వస్తాయి. ఎక్కడన్నా మట్టి అన్నంతవరకు తీసేసుకోండి. ఎక్కువగా గజ్జిల్లో కొంతమందికి మట్టి ఉంటుంది, అలా బ్రష్ తోటి అనుకోండి సరిపోయిద్ది.
చూడండి, అవన్నీ పక్కన పెట్టేసుకోవాలి నీట్గా. ఇంకో బౌల్లో మంచి వాటర్ తీసేసుకొని అలా దాంట్లో వేసేసి క్లీన్ చేసేసుకోవాలి. చూడండి ఎలా మెరిసిపోతున్నాయో పట్టీలు అనేవి. చక్క సింపుల్ అనండి, ఈజీ ఎలా క్లీన్ చేసేసుకోవచ్చు. ఆ విధంగా అయితే నీట్గా క్లీన్ చేసుకొని ఒక పొడి క్లాత్ అయితే తీసేసుకొని ఆ పొడి క్లాత్ మీద వేసేసుకొని తుడిచేసేసుకోవాలి. చూడండి ఎలా వచ్చినాయో చక్క. అలా ఒక నిమిషం ఉంచేసి సరిపోయిద్దండి. ఒక క్లాత్ అయితే తీసేసుకొని ఆ క్లాత్ వేసేసుకోవటమేను. అడిగేసేసుకొని ఇంకా ఏమీ లేదండి, ఉత్త వాటరేను నేను వేసుకుంది. చూడండి ఎలా వచ్చినాయో. అలా అయితే మొత్తం ఒక క్లాత్ మీద వేసేసుకొని పొడి క్లాత్ మీద అలా తుడిచేసేసుకోవాలండి, తడి లేకుండా. మనం మెరుగుపట్టడానికి ఇచ్చినా కానీ వాళ్ళు కూడా ఇలానే చేస్తారండి. చూడండి, వెండి అనేది కూడా మనం మెరుగుపట్టిస్తే కరిగిపోయిద్ది. ఇలా సింపుల్గా మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి, రూపాయి ఖర్చు లేకుండా వెండి మెరిసిపోతుంటుందండి. అందులో శ్రావణ మాసం మనకి బాగా నీట్గా ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. వేరే చూపిద్దామంటే గజ్జలతో పాటు వేరే వేయకూడదని నేను గజ్జల వరకే చూపిస్తున్నానండి. వెండి కుందులు అయ్యి ఈసారి చూపిస్తాను చూడండి. అలా గరుకు షీటు కొద్దిగా ముక్క తీసేసుకొని మీ కాడ ఏ పౌడర్ ఉన్నా యూజ్ చేసేసుకోవచ్చు. నేను బొరు ప్లస్ వేసుకుంటున్నాను. అలా వేసుకొని మనం ఒక నిమిషం అలా కిందకి పైకి తిప్పేసి ఆ షీట్ తీసుకొని గజ్జల మీద రుద్దామనుకో మంచి షేడ్ వస్తుందండి గజ్జలు అనేవి. అలా రుద్దేసుకోండి, సరిపోయిద్ది లైట్గా. చూడండి, అలా పౌడర్ వేసేసుకొని రుద్దేసుకుంటే ఏంటంటే మనకు మంచి షేడ్ వస్తుందండి. గజ్జిల్లో నుంచి మెరుపు అనేది నిగనిగలాడుతూ వస్తాయి. అలా రుద్దేసుకోండి ఒక్కోటి ఒక్కోటి, సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. అలా కింద పెట్టుకొని చూడండి, ఆ విధంగా గరుకు పేపర్ అయితే తీసేసుకొని రుద్దేసేసుకోండి. గరుకు షీట్ లేకపోతే మీ కాడ ట్యాబ్లెట్ షీట్ అన్న తీసేసుకొని మనం రుద్దేసుకోవచ్చు. ఈజీగా సింపుల్గా వచ్చేస్తుందండి. మనకు రూపాయి ఖర్చు లేకుండా శ్రమ లేకుండా ఈజీగా క్లీన్ అనేవి చేసేసుకోవచ్చు. అలా మొత్తం అయితే ఒకసారి రఫ్ చేసుకుంటే సరిపోతాయి. చూడండి, ఆ విధంగా రుద్దేసుకోండి, సరిపోయిద్ది. అలా నీట్గా వచ్చేస్తాయి. ఒక నిమిషం పక్కన పెట్టేస్తే మనకు అనేవి ఆరిపోతాయి అండి. గజ్జల పొడి పొడి మొత్తం పౌడర్ మొత్తం చూడండి, తీసిన దాకా చూపిస్తున్నాను ఎలా మెరిసిపోతున్నాయో. చక్క మనం మెరుగు పట్టించిన అలాగే వచ్చేస్తాయండి. చూడండి ఎలా వచ్చినాయో, మీరే ఆశ్చర్యం పడిపోతారు ఎంత బాగా వచ్చినాయో. ఈ విధంగా ఇంట్లోనే చేసేసుకోండి ఫ్రెండ్స్, ఈజీగా. పిల్లలు అయినా మన కాడ ఏం వెండి సామాను ఉన్నా కానీ మొత్తం ఇలా యూజ్ చేసేసుకోవచ్చండి సింపుల్గా. మనం వెండిని, అందులో శ్రావణ మాసం కాబట్టి వెండి కుందులు అయినా సామాన్ అయినా ఈ విధంగా చేసేసుకోవచ్చండి. అందులో పట్టీలు ఇలా క్లీన్ చేసేసుకుంటే మనకు శుభ్రంగా ఉంటాయండి 6 నెలలకు ఒకసారి. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నీట్గా క్లీన్ చేసుకోండి. చూడండి ఎలా వచ్చినాయో, క్లీన్ చేసిన దాకా చూపిస్తున్నాను నేను చక్క.